ఇటీవల నూతనంగా ఏర్పడ్డ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఉప ముఖ్యమంత్రికి మంత్రులకు శాసనసభ్యులకు పార్మర్ని శుభాకాంక్షలు ఆ ఏడుకొండలో వాటి స్వామి ఆశీర్వచనంతో రెండు ఉభయ రాష్ట్రాలు ప్రజలు సుఖ సంతోషంతో ఉండాలని ఆకాంక్షిస్తూ ఉన్నాం అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి కేంద్రంపై ఏ విభజన హామీలు అయితే ఉన్నాయో ఆ విభజన హామీల అమలు కోసం కలిసి కేంద్రం మీద ఒత్తిడి తేవడానికి కలిసి రావాల్సిందే సందర్భానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం అదేవిధంగా నిన్న గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కరీంనగర్ జిల్లా కొండగట్టుకు వచ్చినారు సాధారణంగా మా ప్రభుత్వం తరఫున స్వాగతం చేసిన మా ఆంజనేయ స్వామి దర్శనం చేస్తాం ఇక్కడ కూడా గతంలో కొద్దిగా తెలంగాణ భక్తుల పరంగా ఇబ్బంది ఉండే నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని అదేవిధంగా దేవాదాయ శాఖ మంత్రి గారిని కాబోయే చైర్మన్ ఇవ్వగలను కోరుతా ఉన్నా తెలంగాణ ప్రజలు కూడా తెలుగు భక్తులే ఇక్కడికి వచ్చేటువంటి వాళ్ళ విశ్వాసానికి సంబంధించి దర్శనానికి ఇబ్బంది లేకుండా கதம் ஏ விதம் சுபாரசனும் தெலங்கான ஆந்திர பிரஜாபிரதலுக்கு ஏதாவது விதானம் அவலோ இப்படி கூட அதே விதம் அவலித்தே சந்தோஷது எதுக்கிட்டே ராஜ்ரா வேற தெளிவான அந்த கூட கலச ஆனாடு கூடுப்பதே இயல கூட கோர்ப்பு வாழ அக்கே பக்துக்கு உடச்சு ர వ్యవహారాలు చేస్తున్నటువంటి విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళకు ఆహ్వానిస్తూ ఉన్నప్పుడు పక్కన తెలంగాణ భక్తులకు సంబంధించి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాల్సిందని ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరికీ కోరుతా ఉన్నా ఆ ఏడుకొండలవాడి స్వామి ఆశీర్వచనతో రెండు రాష్ట్రాల ప్రజలు అటు విభజన హామీల నమలతో పాటుగా ఇటు వర్షాలు రైతాంగము వ్యవసాయం అంతా కూడా సుఖ సంతోషాలతో ప్రజలు లేకుండా ఉండాలని బతుకు నాకేమటువంటి సమాచారం లేదు అట్లా కాంగ్రెస్ పార్టీ తనకంటూ ఒక కార్యక్రమం ఉంది చాలా మిత్రులు ఉన్నారు ఇక్కడ ఇండియా కూట అనేక మంది మిత్రులు ఉన్నారు ఎవరైనా వస్తుండస్తారు రాకపోతున్న దానికి సంబంధించి సమాచారం